పెంగరగుంట పంచాయతీ జంగాలపల్లి గ్రామంలో దళిత కుటుంబానికి చెందిన దేవేంద్ర నాలుగు వందల ముప్పై తొమ్మిది బార్ ఒకటి రెండు ఎకరాల ఎనభై ఎనిమిది సెంట్లు ఉన్నది. ఆ రెండు ఎకరాల ఎనభై ఎనిమిది సెంట్లు ప్రస్తుతానికి కోర్టులో కూడా ఉన్నది. అట్లాంటి కోర్టులో ఉన్న భూమిని గతంలో విఆర్ఓలుగా పనిచేసిన వాళ్ళు కోర్టులో అని చెప్పేసి వన్ బి అడంగుల్లోన వన్ బి రిజిస్టర్లోన నమోదు చేసినారు. వాటిని ఏది పట్టించుకోకుండా ప్రస్తుతం పనిచేస్తున్న విఆర్ఓ గోవింద్ గారు దళితుల భూముల్ని, నేను కూడా దళితులే కదా, నన్ను ఏం చేస్తారులే అని చెప్పేసి ఒక కులాన్ని అడ్డు పెట్టుకొని ఈరోజు దళితుల భూమిని కోర్టులో ఉన్న దాన్ని ఈరోజు అగ్ర కుల పెత్తందారులైన చక్రపాణి నీలములపై నమోదు చేసి ఈరోజు చేతులు దులుపుకునే పరిస్థితులు వస్తున్నది. ఈరోజు చాలా సందర్భాల్లో ఆయన సమాచార హక్కు చట్టం కింద కూడా నమో రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అర్జీ పెట్టినా కూడా దాంతో సరైన రిపోర్ట్ రాకుండా దాన్ని మరుగున పెట్టినారు. మేము కూడా రెండు మూడు పర్యాయాల్లో ఇక్కడికి వచ్చి డీటీ గారితో కూడా మాట్లాడినాం, అదేవిధంగా ఎంఆర్ఓ గారితో కూడా మాట్లాడినాము. ఇది కోర్టులో ఉన్నది, మేము ఏమి చేయలేదని చెప్పేసిన వాళ్ళు మండల మేజిస్ట్రేట్ గారే ఈ విఆర్ఓ గోవింద్ గారు ఎలా చేస్తారని చెప్పేసి మేము కూడా జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ ఈ విఆర్ఓ గారిని ప్రశ్నిస్తున్నాము. అదేవిధంగా అధికారము ఉండాలని చెప్పేసి చెలాయించి దళితుల భూములు కానీ వేరేవుల భూములు కానీ అప్పడంగా అగ్ర కులాలకు అప్పచెప్తే పది ముప్పై ఐదు జీవో ప్రకారంగా ఈ ఎస్సీ అయినా కూడా ఈ విఆర్ఓ పైన ఎస్సీ అట ఎస్సీ ఎస్సీ ఎస్టీ నమోదు చేయాలని చెప్పేసి కూడా జీవో ఉన్నది. దానిపైన కూడా మేము రేజ్ చేస్తాము. చాలా పర్యాయాలు చెప్పినాం, గోవింద్ సార్ దాన్ని చూడండి, ఆయన జెన్యున్ పర్సన్, ఆ భూమి తప్ప వేరే భూములు లేవు. అలాంటి భూమిని మీరు పేదలకి ఒక సెంటు భూమి ఇవ్వలేని వాళ్ళు మీరు దళితులు సాగు చేసుకొని జీవనోపాధులు చేసుకుంటున్న సదరు భూమిని ఎలా ఒక అగ్రకుల పెత్తందారులకి ఎందుకు అప్పడంగా అప్పచెప్తారని చెప్పేసి కూడా మేము ఖండిస్తున్నాము. పేదోడు కాళ్ళు అరిగేలా కార్యాలయ చుట్టూ తిరిగినా ఒక సెంటు భూమి ఇచ్చేదానికి మీకు చేత కాదు. ఎవరు బాబు సొమ్ము అని చెప్పేసి మీరు ఈరోజు అగ్రకుల పెత్తందారులకు మీరు ఆ భూమిని అప్పచెప్తున్నారు. అందులో అసలు మీకేం సంబంధం? ఒక ఇంటి స్థలం ఇవ్వలేని వాళ్ళు మీరు ఈరోజు అగ్రకులాల వాళ్ళు భూములు దళితులకు రాయించండి చూద్దాం, మీకు చేతనైతే అగ్రకులాల వాళ్ళ భూములు దళితులకు రాయించండి, మీకు చేత కాదు కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ దీన్ని మేము విజయవాడ అదేవిధంగా హైకోర్టు కూడా పోయేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. మిమ్మల్ని తప్పు చేసిన వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి కూడా మేము మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ విరమించుకుంటున్నాము.
ఈరోజు జరిగిన పలమనేరు ఎంఆర్ఓ ఆఫీసు ముందర ఈ కొంతమంది దళితులు నాయకులు నా పైన చేసిన ఆరోపణలు ఈ వాస్తవం కాదని, వీళ్ళకి ఇంతకు మునుపు రెండు వేల ఆరులోనే ఈ దేవేంద్ర అనే అతను, దేవేంద్ర తమ్ముడు అతను, వాళ్ళ చిన్నాయన ఆయన మురగయ్య, వీళ్ళు ముగ్గురు కలిసి పలమనేరు అంకిశెట్టి కృష్ణప్పకి రెండు వేల ఆరులోనే భూమి రిజిస్టర్ చేసి ఇచ్చినారు. సదరు విషయము వాళ్ళ పాస్బుక్ల నిమిత్తము పాస్బుక్లు చేసుకున్నారు. దానిపైన నా పైన వీరు ఆరోపణలు చేస్తూ నా పైన ఎంఆర్ఓ ఆఫీసు ముందర ఆరోపణలు చేస్తున్నారు. కావున దీన్ని ఖండించవలసిందిగా కోరి ప్రార్థిస్తాను. ఈ సర్వే నంబర్ల పైన నాలుగు వందల ముప్పై తొమ్మిదిలో రెండు నలభై నాలుగు సెంట్లు, నాలుగు వందల ముప్పై ఎనిమిది వన్ ఇయర్లో టూ యాభై రెండు సెంట్ల పైకి ముప్పై రెండు సెంట్లు, నాలుగు వందల ముప్పై ఎనిమిదిలో వన్లో యాభై మూడు సెంట్లు పూర దేవేంద్ర మురగప్ప వాళ్ళ తమ్ముడైన వీరు అమ్మిండేది వాస్తవము. రికార్డ్స్ ఉండు, పత్రాలు ఉన్నాయి. ఇదే ప పత్రాలపైన వీళ్ళు ఫోటోలు ఉన్నాయి. ఈ పలమనేరు అంకిచెట్టి వీధిలోని కృష్ణ కృష్ణప్ప భార్య అయిన నీలమ్మకి రెండు వేల ఆరులో వీళ్ళు వీరు రిజిస్టర్ చేసి సబ్ రిజిస్టర్ ఆఫీస్ నందు రిజిస్టర్ కాబడి ఉన్నది. సదరు పాసుబుక్కులను నిమిత్తము పాసుబుక్కులు అయినందువలన వీరు మాదే భూమిని నా పైన ఎంఆర్ఓ ఆఫీసు ముందర ధర్నా చేయడం అనేది. కావున ఇది వాస్తవము కాదని నేను తెలియజేసుకుంటున్నాను. ఈ విషయంపై వాళ్ళు ముటేషన్ పెట్టుకున్నారు. దీనిపైన కానీ నేను ఒక్క రూపాయి తీసుకున్నట్లుగా నిరూపిస్తే నేను నా ఉద్యోగ రీత్యా నేను ఇబ్బంది పడతానని నాకు తెలుసు. కాబట్టి రికార్డు మేరకే నేను పాస్బుక్లు చేయించినాను. వీళ్ళు తప్పులు ఆరోపణలు వింటూ ఈ మానవ హక్కుల దారులు నా పైన ఇట్లా చేయడము సమంజసం కాదని నేను కోరుకుంటున్నాను.